VONAGE కంపెనీలో IT Services Technician Apprentice ఉద్యోగాలు twenty twenty five Apply now. Hi friends, నిరుద్యోగులకు గొప్ప శుభవార్త. ప్రైవేట్ రంగ సంస్థలో ప్రముఖ సంస్థ అయినటువంటి VONAGE ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ నుండి I T Services Technician Apprentice twenty twenty four twenty twenty five job recruitment notification విడుదల చేశారు. ఈ ఉద్యోగానికి సంబంధించిన పోస్టుల వివరాలు, అర్హత వివరాలు, జీతం, ట్రైనింగ్ వ్యవధి, ఎంపిక విధానం, బెనిఫిట్స్, ఇతర వివరాలు ఈ ఆర్టికల్ ద్వారా తెలుసుకుని అర్హులు అయితే వెంటనే ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోండి. And join our Instagram page nanitech education thirty six. Job overview. Job position: I T Services Technician Apprentice. Work location: Bengaluru ఆఫీస్లో పనిచేయాల్సి ఉంటుంది. ట్రైనింగ్ సమయం twelve months apprentice position. Training మీకు బెంగళూరు ఆఫీస్లోనే పనిచేయాల్సి ఉంటుంది. విద్యా అర్హత B E B Tech in C S C, C S, I T, E C E and E E E. Pass out మీరు twenty twenty four twenty twenty ఫైవ్లో పాస్ అయ్యి ఉండవలెను. జాయినింగ్ మీరు ఫుల్ టైం అప్రెంటిస్గా sixteenth July twenty twenty five నాడు జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. మార్కులు మీకు ఓవరాల్గా G P A six point five or above ఉంటే చాలు. Skills: strong English communication skill ఉండవలెను. ఇతర skills: team player, problem solving, attention to detail and technical skills. Benefits: job training, career development, hands on experience and remuneration. జీతం twelve months apprenticeship position paying I N R thirty thousand. Hiring process. Application stage: apply link pi click చేసి మీ యొక్క పూర్తి వివరాలు ఫిల్ చేసి అప్లికేషన్ ఫామ్ సబ్మిట్ చేయండి. ఇనీషియల్ ఫిల్టరింగ్: మీ రెజ్యూమే పూర్తిగా హెచ్ఆర్ టీం వాళ్ళు చూస్తారు. టీఏ స్క్రీనింగ్: సెలెక్ట్ అయిన వాళ్ళకి మిగతా ఇంటర్వ్యూ రౌండ్స్ నిర్వహిస్తారు. Virtual or online evaluation: technical interview లేదా ఫైనల్ ఇంటర్వ్యూ ద్వారా సెలెక్ట్ చేస్తారు. అప్లై ప్రాసెస్: అప్లై లింక్ పైన క్లిక్ చేయండి. మీ యొక్క పూర్తి వివరాలు, రెజ్యూమేలో స్కిల్స్ హైలైట్ చేసి అప్లోడ్ చేయండి. మీ ప్రొఫైల్ షార్ట్లిస్ట్ అయితే కంపెనీ వాళ్ళు మీకు కాంటాక్ట్ అవుతారు. జాబ్కి సంబంధించిన మరిన్ని పూర్తి వివరాలు కింద ఇవ్వబడిన నోటిఫికేషన్లో చూడగలరు. Apply now, click here below. H T T P S double slash W W W dot vonage dot com slash careers slash job dash details slash eight double zero three double five double zero two. ఈ ఉద్యోగాలను మీ ఫ్రెండ్స్ లేదా మీ వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేసి ఇతరులకు సహాయం చేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మా యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి మమ్మల్ని ప్రోత్సహించేందుకు.